Hello friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోతుంది ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందిస్తూ మీకోసం మరిన్ని స్టోరీస్ నేను తీసుకొచ్చేలాగా నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ ఇంకా మరి ఈ స్టోరీలో ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 24. నీరజ రమ్మని చెప్పడంతో ఇంటికి వస్తాడు అనిరుద్. అతనికి మత్తుమంది ఇచ్చి స్పృహ తప్పేలా చేస్తుంది నీరజ. వైదికకి సమీర్ని సొంతం చేసుకోవాలని చెప్తుంది కాంచన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. దొంగల సమీర్ గది దగ్గరికి వెళ్ళిన రాజేష్ని కర్రతో కొడుతుంది రాగిణి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అంటే రాగిణి లోపలికి వెళ్ళిన అమ్మాయిని మరి ఏ రకంగా అయినా నీ కొడుకు ఇబ్బంది పెడుతున్నాడేమో అన్న అనుమానంతో నిద్ర పట్టి చావక ఇలా చూద్దామని వచ్చాను, అంతే తప్ప అందులో పెడార్థాలు తీయడానికి ఏమీ లేదే బాబు అని అన్నాడు రాజేష్. వాళ్ళు మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటారు, తర్వాత వాళ్ళే కలుసుకుంటారు, వాళ్ళ గొడవ మీకెందుకు? అయినా మీరు ఇలా తలుపు సందులోంచి కిటికీ ఖాళీల నుంచి చూడడం ఆ పిల్ల చూస్తే మన ఫ్యామిలీ గురించి ఏమనుకుంటుంది అని నోరు నొక్కుకుంటూ అంది రాగిణి. అయ్యో రాగిణి, తాళి కట్టగానే అతనే నా దేవుడు అనుకుని మొగుడు ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోయి వాడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద జిమ్ముకునే రోజులు పోయాయి. పట్టు చీర కొనివ్వకపోతే పాత చీరతో ఉరివేసి మొగుడిని చంపే మహా పతివ్రతలున్న కాలం ఇది. ఇలాంటి ఫాస్ట్ జనరేషన్లో పుట్టిన శ్రీజ నీ కొడుకు చేసిన పనికి తప్పకుండా ఏదో ఒక రోజు వాడిని మర్డర్ చేస్తుంది. అందుకే నా ఒక్కగానొక్క కొడుకుని కాపాడుకోవాలని ఇలాంటి పనులు చేస్తున్నాను, అంతే తప్ప నాకు వేరే దురుద్దేశమే లేదు అని ఏడుపు గొంతుతో అన్నాడు రాజేష్. అంటే ఏంటి రాజేష్, ఆ పిల్ల నిజంగా నా కొడుకుని చంపేస్తుందా అని ఏడుపు మొహం పెట్టి కంగారుగా అడిగింది రాగిణి. అందులో అనుమానమే అవసరం లేదు, ఆమె అసలే డాటర్ ఆఫ్ నీరజ. మర్డర్ చేసినా ఆ విషయం ఆమె చెప్పే వరకు మూడో మనిషికి కూడా తెలీదు. అంత ప్లాన్డ్గా ఉంటాయి వాళ్ళు చేసే పనులు అని రాగిణికి క్లారిటీ ఇచ్చాడు రాజేష్. మనసులో భయపడుతూనే 2 నిమిషాలు ఆలోచించి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, ఒక పని చేద్దాం రాజేష్, ఆ పిల్ల మన వాడిని ఏదైనా చేసే ముందే మనమే ఆ పిల్లకి పెట్టే అన్నంలో ఎలకల మందు కలిపి పెట్టి చంపేద్దాం అని అంది రాగిణి.
ఆమె అలా అనడంతో వస్తున్న ఏడుపును ఆపుకుని రాగిణిని పైనుండి కింద వరకు చూసి, నువ్వేంటే మరీ ఇంత వైలెంట్గా తయారయ్యావు? మీ ఆడవాళ్ళకి వైలెన్స్ పుట్టుకతోనే వస్తుందా ఏంటి అని అడిగాడు రాజేష్. ఆ సంగతి నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నిన్ను పెళ్లి చేసుకున్నాకే వచ్చింది అని అంది రాగిణి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మీకు స్టాప్ మాత్రం మేమే అవుతామే అని అన్నాడు రాజేష్. నువ్వే కదా నా మొగుడివి, నీ దగ్గర కాకుండా పక్కింటి మొగుడి దగ్గరికి వెళ్ళి ఆగితే అంత బాగోదు రాజేష్ అని అంది రాగిణి. కర్మరా బాబు అని తల బాదుకుని పద పడుకుందాం అని ఆమెపై అరిచాడు రాజేష్. మరి మర్డర్ అని అంది రాగిణి. హుష్ అంటూ గాలిని నోటితో బయటికి వదిలి, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి సమీర్ గది వైపు అడుగులు వేశాడు రాజేష్. అది చూసి ఎక్కడికి అని అడిగింది రాగిణి. వెళ్ళి శ్రీజని నిద్రలేపి తనని ఎలా మర్డర్ చేస్తే తనకి కంఫర్టబుల్గా ఉంటుందో అడిగి వస్తాను అని అన్నాడు రాజేష్. అప్పుడు ఆ శ్రీజ మన ఇద్దరి చేత జైలు వచనం లెక్క పెట్టేస్తుంది అని కోపంగా అతన్ని చూస్తూ అంది రాగిణి. చిచ్చి, తను మరీ అంత దుర్మార్గురాలు కాదు రాగిణి. ఈ విషయం నేను తనకి చెప్పగానే తన గోళ్లతో మన బాడీలోని నరాలు బయటికి లాగి మెడలో వేసుకుంటుంది అంతే అని చాలా ఈజీగా చెప్పాడు రాజేష్. మరి తెలుసు కదా, ఇంకా ఎందుకు ఇలాంటి దిక్కుమాలిన అడ్వెంచర్లన్నీ చేయడం, రండి వెళ్ళి పడుకుందాం అని విసుగ్గా అంది రాగిణి. అమ్మయ్యా వదిలేసింది అని మనసులో అనుకుని వాళ్ళ గది వైపు నడిచారు రాగిణి రాజేష్లు. సత్య నీరజ వాళ్ళ గదిలో ఒక చైర్కి తాళ్లతో కట్టేసి స్పృహలేని స్థితిలో ఉన్నాడు అనిరుద్. అతన్ని చూసి, ఏంటి తల్లి మందు ఎక్కువైందా ఏంటి, వీడు ఇంకా లెగలేదు అని తలగొక్కుంటూ అడిగాడు సత్యమూర్తి. వాసన కొంచెం గట్టిగానే పీల్చినట్లు ఉన్నాడు తాతయ్య వెధవ, అందుకే స్పృహలోకి రావడం లేదు అని అతన్నే తీక్షణంగా చూస్తూ అంది నీరజ. రాకపోతే రప్పించడమే అని అంటూ తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్లోని వాటర్ మొత్తం అనిరుద్ మీద వంపేశాడు సత్య. దానితో ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకుంటూ స్పృహలోకి వచ్చాడు అనిరుద్.
మత్తుగా మూసుకుపోతున్న తన కళ్ళని బలవంతంగా తెరిచి ఎదురుగా కనిపిస్తున్న సత్యని చూసి, అంకుల్ హోలీ ఆడుతున్నారా అని ఆనందంగా అడిగాడు అనిరుద్. అతని ప్రశ్నకి షాక్ అయిన సత్యమూర్తి నీరజ నోళ్ళు వదిలేస్తే, అంటే చిన్న పిల్లవాడు ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చాడు, పాపం ఇక్కడ జరుగుతున్నది సరిగ్గా అర్థమై ఉండదు, నేను అర్థమయ్యేలా చెప్తాను కదా అని మోకాళ్ళ మీద కూర్చుని, అమ్మా అనిరుద్ధు, నువ్వు ఇప్పుడు మా ఇంట్లో మా గదిలో ఉన్నావు, మేము నిన్ను అని అంటున్న సత్యతో, మీరు నన్ను కిడ్నాప్ చేశారు, అక్కడ వరకు నాకు అర్థమైంది అంకుల్, ఆ తర్వాత మ్యాటర్ చెప్పండి అని అడిగాడు అనిరుద్. ఈసారి షాక్ అవడం సత్యవంత్ అయ్యింది. అది చూసి, అంత షాక్ అవద్దు అంకుల్, 25 ఏళ్ల ఫ్రెండ్షిప్ నాది, ఈ 25 ఏళ్లలో మీ ఫ్యామిలీ శాడిజం గురించి బాగా తెలుసుకుని ఇంకా బ్రతికున్నది వన్ అండ్ ఓన్లీ నేనే అనిరుద్, సింగిల్ పీస్, ఒక్కడే ఫ్రెండ్ రెండు రకాల శాడిజాలు అని అంటూ కాలు మీద కాలు వేసుకుని ఎంతో యాటిట్యూడ్తో అని కొంచెం గ్యాప్ ఇచ్చి, నీ కొడుకుతో ఫ్రెండ్షిప్ చేసిన ఇన్ని సంవత్సరాల్లో ఇలాంటివి చాలానే చూశాను అంకుల్. హ్యాపీగా ఉన్నప్పుడు పార్టీ పేరుతో పనిష్మెంట్ ఇవ్వడం, బాధగా ఉన్నప్పుడు స్నేహాన్ని నాలో చూసుకుంటూ వాడి కోపం తీరి నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చే వరకు బెల్ట్ తీసుకుని నన్ను చావగొట్టడం, ఇలాంటివి చాలానే ఉన్నాయి నా జీవితంలో. వాటితో పోల్చుకుంటే మీ కిడ్నాప్ ఎంత, సముద్రంలో కాకిరట్టంతా అని ఈజీగా తీసి పాడేశాడు అనిరుద్. ఆ మాటతో ఆనందంగా నీరజ వైపు తిరిగి, నీ కొడుకుని చాలా కష్టపడి కని పెంచినందుకు నీ పేరు నిలబెట్టాడు నీరజ. ఒక రకంగా చెప్పాలంటే నీ పేరు మించి వాడి పేరు మారుమోగిపోతుంది అనుకో. ఇది తలుచుకుంటే పుత్రోత్సాహంతో నా గుండె ఎగసెగసి పడుతుంది అని అన్నాడు సత్య. ఆ మాటకి సీరియస్గా సత్యని చంపేసేలా చూసింది నీరజ. ఆమె చూపుకి భయపడి ఇది బాగా హట్ అయినట్లుంది అని మనసులో కొనుక్కుంటూ తల వంచుకున్నాడు సత్య. అబ్బా, మీ ఇద్దరు కాసేపు మీ సరసాలు ఆపి ముందు అతని కిడ్నాప్ ఎందుకు చేశారో ఆ పని చూడండి అమ్మా అని కొంచెం విసుగ్గా అన్నాడు సత్యమూర్తి. ఏంటి తాతగారు, మా మాటలు మీకు అలా అర్థమైందా అని ఆశ్చర్యంగా మొహం పెట్టి అడిగాడు సత్య.
సత్య, నోర్మోస్తావా కాసేపు అని అనిరుద్ వైపు తన చూపుని తిప్పి, చూడు అనిరుద్, నాకు స్నేహ శ్రీహిత్ గురించి కొన్ని విషయాలు తెలియాలి. అవి తెలుసుకోవడానికి నేను నిన్ను కిడ్నాప్ చేసింది అని కొంచెం గ్యాప్ ఇచ్చి, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అని అడిగింది నీరజ. అవును, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? ఎందుకు ఎంతో స్నేహంగా ఉండేవారు ఇప్పుడు ఇలా బద్ధ శత్రువులా కొట్టుకుంటున్నారు అని అడిగాడు సత్య. ఎంతో తెలివిగా బిజినెస్ హ్యాండిల్ చేయవలసిన నా మనవడు ఎందుకు అలా దేవదాసులా తయారయ్యాడు? ఎప్పుడూ తాగుతూ ఎందుకు గెస్ట్ హౌస్లోనే ఉంటున్నాడు అని అడిగాడు సత్యమూర్తి. ఏం జరిగిందో చెప్పు అని అంది నీరజ. హా చెప్పు అనిరుద్ అని అన్నాడు సత్య. చెప్పు అనిరుద్, నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, దయచేసి నిజం చెప్పు అని ఆతృతగా అడిగాడు సత్యమూర్తి. ఆపకుండా అడుగుతున్న వారి మాటలకి విసుగు వచ్చి, ఎహే ఆపండి అని అరిచాడు అనిరుద్. ఆ అరుపుతో నోరు మూసి కళ్ళు వదిలేసి అతన్నే చూస్తూ ఉన్నారు అందరూ. ఏంటి ఇంటర్వ్యూలో అడుగుతున్నట్లు ఆ ప్రశ్నలు ఏంటి మీకు? మీ ప్రశ్నలు వాటికి ప్రశ్నలు తప్ప వాటికి ఆన్సర్ చెప్పేవాడి కండిషన్ ఏంటో ఏమీ పట్టదా? మధ్యలో ఈ ముసలోడొకడు మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంలో నాగార్జున హామీలు ఇచ్చినట్లు ఏం కావాలంటే అది ఇస్తాడంట అని కొంచెం గ్యాప్ తీసుకుని, అసలే చలికాలం, ఏసీ ఫుల్గా పెట్టి దానికి తోడు ఫ్యాన్ కూడా వేశారు. ఆ చలిని తట్టుకోలేక గువ్వ పిల్లలా నేను వణికి చస్తూ ఉంటే ఐస్ వాటర్ తెచ్చి నా నెత్తి మీద నుంచి పోశారు. ఈ చలికి తట్టుకోలేక నేను చస్తే కోపం వచ్చినా తాపం వచ్చినా నీ కొడుక్కి అవి తీర్చుకోవడానికి ఎవరూ లేక అనాథ అయిపోతాడు. అది మీకు అర్థమవుతుందా అని వారిపై అరిచాడు అనిరుద్. ఒరే పిల్లవాడు బాగా అలిసిపోయాడు, కొంచెం వాటర్ అందుకుంటా అని అన్నాడు సత్యమూర్తి. ముసలోడికి వయసు అయిపోయినా ఎటకారానికి ఏమీ తక్కువ లేదు అని మనసులో తిట్టుకుని సీరియస్గా అతన్ని చూశాడు అనిరుద్. అబ్బా మీరు ఉండండి తాతయ్య అని అనిరుద్ వైపు చూసి, నువ్వు చెప్పింది అర్థమైంది, కానీ కోపం వరకు ఓకే, మధ్యలో ఆ తాపమేంటి, వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అని అయోమయంగా మొహం పెట్టి అడిగాడు సత్య. మ్యాటర్ ఎంత సీరియస్గా వెళుతున్నా అది పట్టదు, కానీ మధ్యలో పొరపాటున దొర్లే ఇలాంటి నాన్సెన్స్ మాటల మీదే మీ దృష్టి ఉంటుంది సత్యతో అని అసలు ఇతనే ఇన్నాళ్ళు అసలు ఇతన్ని ఇన్నాళ్ళు ఎలా భరించారా ఆంటీ అని జాలిగా నీరజను చూశాడు అనిరుద్. ఆ మాటతో తల బాదుకున్నాడు సత్య. అసలు వాళ్ళ మధ్య ఉన్న ప్రాబ్లం తెలుసుకుని వాడి కాపురాన్ని సరిచేయకపోతే వాడు నన్ను ఈ రకంగా కూడా వాడేసుకుంటాడేమో అని భయం వేసి జరిగిందంతా మీకు చెప్పి వాడి ప్రాబ్లంకి సొల్యూషన్ చూడమని చెప్దామని ఇక్కడికి వచ్చాను. మీరు ఆ దిక్కుమాలిన కాఫీ ఇవ్వకపోతే ఈ పాటికి జరిగిందంతా మీతో చెప్పి నా పాటికి నా దారిని నేను చూసుకుని పోయేవాడిని అని అసహనంగా అన్నాడు అనిరుద్. అంటే నీ ఉద్దేశం తెలియక మేమే కొంచెం తొందరపడ్డాంలే అని అది మనసుకు తీసుకోకుండా అసలు విషయం చెప్పు అనిరుద్ అని అన్నాడు సత్య. చెప్తాను, ముందు నా కట్లు విప్పవయ్యా బాబు అని అన్నాడు అనిరుద్. సరే సరే విప్పుతున్నా అని అతని కట్లు విప్పి తాడు బెడ్పై పడేసి, ఇప్పుడు చెప్పరా అబ్బాయి ఏంటి విషయం అని అతని భుజం మీద చనువుగా చేయివేస్తూ అన్నాడు సత్య. చెప్తాను కానీ బాబాయ్, ఈ చలికి నా బాడీ సహకరించడం లేదు కాబట్టి సరదాగా టెర్రస్ పైకి వెళ్ళి కొంచెం తీర్థం పుచ్చుకుంటూ డీటెయిల్గా మాట్లాడుకుందాంరా అని అతని భుజం మీద చేయి వేశాడు అనిరుద్. ఏంటి అని కోపంగా అరిచింది నీరజ. అది ఆంటీ చాలా చలిగా ఉంది కదా అందుకనే, లేకపోతే దాని మొహం కూడా నేను ఎప్పుడు చూడను అని తడబడుతూ అన్నాడు అనిరుద్. నువ్వు మరీ అంత ఇన్నోసెంట్గా నటించిన అవసరం లేదురా అబ్బాయి, మనతో పాటు మీ ఆంటీ కూడా తగ్గుతుంది అని అన్నాడు సత్య. ఏంటి ఆంటీ మందు తాగుతుందా అని షాకంగా నోరు తెరిచి అడిగాడు అనిరుద్. చిచి మందు కాదురా బాబు, కోక్ అని తడబడుతూ అన్నాడు సత్య. ఓ కోక్నా, ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది అనుకో అని, సరే పదండి లేట్ అవుతుంది అని అనిరుద్ అనడంతో ఒక 15 నిమిషాల తర్వాత, తాతయ్య మీరు రెస్ట్ తీసుకోండి, నేను రేపు మీకు మొత్తం విషయం చెప్తాను, మంచు ఒకటి పడుతుంది కదా మీరు పైకి వద్దు అని సత్యమూర్తిని అతని రూమ్లోకి పంపించి టెర్రస్ పైకి వెళ్ళింది నీరజ. అప్పటికే బీర్ బాటిల్స్ ఓపెన్ చేసి తాగుతూ ఉన్నారు అనిరుద్, సత్య. ఇప్పుడు చెప్పు అనిరుద్, అసలు ఏం జరిగింది అని అక్కడ కూర్చుంటూ అడిగింది నీరజ. అది అది చరిత్ర పుటాలలో లిఖింపదగిన రోజాంటీ. చుట్టూరు కారు చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. దూరం నుంచి నక్కలు ఊడలు పెడుతున్నాయి. అవి విని కుక్కలు గట్టిగా మురుగుతున్నాయి. ఏదో జరగకూడనిది జరుగుతున్నట్లు ప్రళయం విలయతాండవం చేస్తుంది. అప్పుడే హాస్పిటల్లో, పేరు తెలియదు కానీ ఒక హాస్పిటల్లో ఒక తల్లి తన బిడ్డకు జన్మనివ్వడానికి ఎంతో నొప్పిని భరిస్తూ తన కొడుకు ఈ భూమి మీదకు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె భర్త ఆ రూమ్ బయట అటు ఇటు కంగారు పడుతూ తిరుగుతూ ఉన్నాడు. అలా ఒక 15 నిమిషాలు గడిచిన తర్వాత ఆ రూమ్ నుంచి బయటకు వచ్చిన నర్స్ అని అంటున్న అనిరుద్ మాటకి అడ్డుగా వెళ్ళి, కంగ్రాచులేషన్స్, మీకు కొడుకు పుట్టాడు అని చెప్పింది. అంతేనా అని కోపంగా అతన్ని చూస్తూ అడిగింది నీరజ. అవునా అండి, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు, మీకు తెలుసా అని క్యూరియాసిటీగా అడిగాడు అనిరుద్. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో గతంలోకి వెళ్ళి వేద, శ్రీహిత్, స్నేహ మధ్య ప్రేమ కథ కూడా మనం చూసొచ్చేద్దాం. Bye friends.